గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీనారాయణ తీర్థయతీంద్రాయ నమః. శ్రీ నారాయణ తీర్థులు అనుగ్రహించిన శ్రీ Krishna Leela Tarangini దివ్య ప్రబంధంలో వివిధములైన పాత్రల యొక్క ప్రవేశం జరుగుతున్నది. దేవకీదేవి యొక్క వైశిష్ట్యాన్ని ఆమె యొక్క ప్రవేశ దరువు కీర్తనలో తెలియజేశారు. ఇప్పుడు వసుదేవుని యొక్క ఆగమనాన్ని వర్ణిస్తూ ఉన్నారు. అథ ఉగ్రసేన అనుజ్ఞయా వసుదేవాగమనం. ఒక నాట్య ధోరణిలో, ఒక నాటకీయ ధోరణిలో దీన్ని రచిస్తున్నారన్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఆ వసుదేవుడు ఎటువంటి వాడో ఇక్కడ ఒక రెండు వాక్యములతో తెలియజేస్తున్నారు. ఇది కూడా దరువు అని చెప్పబడుతుంది, ప్రవేశ దరువు కూచిపూడి సంప్రదాయం ప్రకారంగా. అసురారణ్య కుఠారో వసుమత్యాం మహానసౌ వసుధాధిపతిలకో వసుదేవో విరాజతే. ఇది కూడా ఒక గానయోగ్యమైన ధోరణిలో రచించారు. శ్రీరాగంలో రచింపబడింది ఇది. ఇక్కడ వసుదేవుని యొక్క ప్రత్యేకత వసుమత్యాం మహాన్ అన్నారు. వసుమతి అంటే భూమి అనర్థం. అనేక సంపదలు కలిగింది గనక భూమికి వసుమతి, వసుంధర అని పేరు. అలాంటి వసుంధరలోనే గొప్పవాడు వసుదేవుడు. వసుధాధిపతులకు కేవలం భూమి యందు గొప్పవాడు మాత్రమే కాకుండా భూమిని పాలించే రాజుల్లో కూడా శ్రేష్ఠుడితడు, అంటే సద్గుణముల చేత శ్రేష్ఠుడు. అదేవిధంగా భూమి యందు గొప్ప కీర్తిని పొందినవాడు. అటువంటి వసుదేవుడు ప్రకాశిస్తున్నాడు. ఇక్కడ మరొక విశేషం వసుదేవునికి ఏంటంటే అసురారణ్య కుఠారో, రాక్షసులు అనబడేటువంటి అరణ్యానికి గొడ్డలు పెట్టువంటి వాడు అన్నారు. వసుదేవుడు నేరుగా అసుర సంహారం చేయకపోవచ్చు, కానీ వసుదేవుని నుంచి కలిగినటువంటి వాసుదేవుడు ఎవరున్నాడో అతడు అవతరించిందే అసుర సంహారం కోసం. ఈ విధంగా అసుర సంహారానికి పనికి వచ్చిన కృష్ణావతారానికి కూడా ఇతడు మూలమయ్యాడు గనక, కృష్ణుడికి తండ్రి గనక ఈయన అసురారణ్య కుఠారుడయ్యాడు. పైగా ప్రతాప సూచకంగా మనం చూసుకున్నా వసుదేవుడు సామాన్యుడు కాడు, ఆయన ప్రతాపం ఆయనకున్నది, ఉత్తమ క్షత్రియం సంజాతుడు. పైగా వసుమతిలో సత్కీర్తి పొందినవాడు, రాజుల్లో గొప్పవాడు అని మూడు విశేషణాలు ఇక్కడ వసుదేవుని తెలియజేశారు. అటుపై కథలోకి ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు పాత్రల పరిచయమైనది. ఇక్కడ దేవకీ వసుదేవుల యొక్క వివాహం జరిగినది. ఈ సంఘటనతో ప్రారంభమవుతోంది ఇక్కడ Krishna Leela Tarangini. ఆ వివాహం అయిన తర్వాత వసుదేవ గృహప్రవేశ సమయే వసుదేవుడు గృహప్రవేశం చేస్తున్నాడు. వివాహం తర్వాత భార్యతో కలిసి స్వగృహంలోకి వెళ్ళడాన్ని గృహప్రవేశం అని అంటారు.
అది వివాహంలో భాగంగానే చెప్పబడుతున్నది. ఇంటికి తీసుకువెళ్తూ ఉండగా అక్కడ దేవకీదేవికి అన్నగారి వరుసైనటువంటి కంసుడు ఆయన సారథ్యం వహించాడు ఈ వసుదేవుడు దేవకీదేవి ఉన్న రథానికి. అప్పుడు అశరీరం వినబడిందిట, అంటే అశరీరవాణి వినబడింది. అదేమిటి అంటే దేవక్యాస్తు అష్టమో గర్భ కంసమృత్యు అని. ఈ దేవకీదేవి యొక్క అష్టమ గర్భము కంసునికి మృత్యువవుతున్నది అనేటువంటి అశరీరవాణి వినిపించిన వెంటనే అప్పుడు కంసుడు వసుదేవునితో అంటున్నాడు, నా చెల్లెలైనటువంటి దేవకీదేవి నేను చంపేస్తాను. ఎందుకు అంటే ఆత్మనోహితం కరిష్యామి, నాకు హితం కలిగించుకుంటాను. ఎందుకంటే ఈమె మృత్యు బీజం, ఈమె మృత్యువునకు మూల కారణము. అప్పుడు వసుదేవుడు కంసుని బతిమాలుతూ ఆయన్ని స్తుతిస్తున్నాడు. ఒక్కొక్కప్పుడు తప్పదు, ఆ విధంగా మన అవతల వారి యొక్క కోపాన్ని శాంతింపజేయాల్సి వచ్చినప్పుడు పొగడక తప్పదు. హే కంస రాజసుత హే నరశ్రేష్ఠ హే సత్య సంధకుల జలధి భవరత్న. హే కంస రాజసుత అంటే ఉత్తమ క్షత్రివంశంలో పుట్టినవాడా, పైగా నరశ్రేష్ఠ నరుల్లో గొప్పవాడవి, సత్యసంధుల కులములో ఒక రత్నంలా పుట్టేవు అన్నారు ఇక్కడ. మరి అక్కడ అలా పొగడక తప్పదు. దుర్మార్గుణ్ణి పొగిడేటప్పుడు నువ్వు చాలా మంచివాడివి, సన్మార్గుడివి అంటూ ఉంటే ఆ పొగిడినందుకైనా సన్మార్గంగా ఉంటాడేమో, అందుకు ఆ సమయంలో పొగడవలసిందే. హే సౌమ్యగుణయుక్త హిత జనాసక్త. నిజానికి ఈ రెండు సుగుణాలు కంసుడి దగ్గర లేవు, కానీ అలా అనడం వల్ల నువ్వు చాలా సౌమ్యుడివి కదా, నీకు దయ ఎక్కువ కదా అంటే ఇలా అంటున్నాడు కదా అని దయతో ఉంటాడేమోనని ఆశతో ఈ విధంగా వసుదేవుడు బతిమలాడుతున్నాడు. సాధారణ కథ వినబడుతూ ఉంటుంది, కృష్ణుడు పుట్టినప్పుడు వసుదేవుడు గాడిద కాలు పట్టుకున్నాడు అని. కానీ ఇలాంటి కథ ఎక్కడా లేదు. కానీ ఇక్కడ ఒక గాడిద వంటి వీడు కాలు పట్టుకున్నంత పనిచేశాడు, అంత బతిమలాడుతున్నాడు. ఎందుకంటే తన భార్యను కాపాడడం కోసం సాత్వికుడైన వసుదేవుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. సత్యం వదామి తవ సత్యసంధోస్మి, నేను నీకు సత్యం చెప్తూ ఉన్నాను, పైగా సత్యసంధుణ్ణి నేను అన్నాడు. అంటే ఇక్కడ ఒట్టు పెట్టబోతున్నాడు తన భార్యను కాపాడుకోవడానికి వసుదేవుడు. ఆ ఒట్టి ఏమిటంటే, నీ ముందు నేను ఒక మాట ఇస్తున్నాను, అదేమిటంటే తజ్జాత వత్సాన్ దాస్యామి, ఆమె కలిగిన ప్రతి సంతానాన్ని నీకప్పచెప్తాను, నువ్వు సంహరించుకో. ఎందుకంటే ఈమె వల్ల నీకు మృత్యువు కాదు, ఈమె వల్ల కలిగేవాడి వల్ల మృత్యువు అని ఆకాశవాణి చెప్పింది. పైగా ఈమె కలిగే 8వ సంతానం, కానీ నేను నీకు కలిగిన ప్రతి సంతానాన్ని తీసుకొచ్చి ఇస్తాను, వాళ్ళు నువ్వు సంహరించుకో, ఈమెను విడిచిపెట్టు. ఎందుకంటే ప్రస్తుతానికి తన భార్యను కాపాడుకోవాలి, అది మాట. అందుకే దాస్యామి తజ్జాత వత్సాన్, నిజమేనా అని సందేహించకు, ఎందుకంటే సత్యం వదామి తవ సత్యసంధోస్మి, నేను సహజంగా సత్యసంధుణ్ణి కనుకనే ఇప్పుడు సత్యమే చెప్తున్నాను. తవ భగిన్యైవ సహ సుఖమధివసామి భవనే తవైవ పరమస్తు శుభమధ్య. అంతేకాదు ఇంకోటి ఏంటంటే, ఎక్కడికో దూరంగా మేము పారిపోం, నీ ఇంట్లోనే నీ చెల్లెలతో పాటు నేను ఉంటాను, సుఖంగా ఉంటాను, సరేనా? దాన్ని బట్టి ఇక్కడ తప్పించుకొని ఎక్కడికో పారిపోతామని భయం కూడా నీకు అక్కర్లేదు, నీ భవనంలోనే ఉంటాము. ఇప్పుడు మాత్రం శుభం కలిగించు, నీకు శుభంగాక అని అన్నారు. అద్య శుభం పరం అస్తు, ఇప్పుడు శుభముగాక. ఈ మాట విడిచిపెడితే చెల్లెల్ని చంపేవనే పాపం రాకుండా నీకు శుభం కలుగుతుంది, చెల్లెలు బ్రతికి ఆమెకి శుభం కలుగుతుంది. ఇలా బతిమలాడుతున్నాడు. వావి చెల్లెలు గాని, వరుసకు చెల్లెలు గాని కూతురు వంటిది. చెల్లెలు ఎప్పుడు కూతురుతో సమానం అంటారు. అదేవిధంగా పైగా ఇక్కడ బాల, చాలా చిన్నపిల్ల, పైగా నూత్న వివాహ, ఇప్పుడే పెళ్లి చేసుకున్నది. సుశ్రీ విలాసిని, చక్కటి శోభతో మంగళకరమైన వేషంతో ఉన్నది. పైగా సంభావనీయ చరిత్ర, ఈమె చరిత్ర కూడా చాలా ఉత్తమమైనటువంటిది. సుశ్రీ విలాసిని దీన, చూడు ఎలా భయపడిపోతుందో, కంపిత చిత్త వణికిపోతోంది ఆమె. అందుకు ఆమెను కాపాడమని ఓ మానవ వల్లభ కరుణామయ నీకు మ్రొక్కుతున్నాను అన్నాడు వసుదేవుడు. అప్పుడు సరేనని విడిచిపెట్టాడు కంసుడు. అదే అతని ఔదార్యమే. అథ వసుదేవ వాక్యం శ్రుత్వా కంసస్థౌ కారాగృహం ప్రవేశయత్. అప్పుడు ఆ మాట విని ఆ వసుదేవుని దేవకీదేవిని కంసుడు కారాగృహంలో ప్రవేశింపజేశారు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ నారాయణ తీర్థులు. ఆ నారాయణ తీర్థులకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.